Hello, welcome to my channel. నేను మీ చేతనాని. ఇవాళ అక్టోబర్ ముప్పై గురువారం కోటి సోమవారం అయితే వచ్చింది. ఈ కోటి సోమవారం రోజు పూజ ఎలా చేయాలి, ఏ దేవుడికైతే చేయాలనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. నేను అందుకు ముందుగా ఈ కోటి సోమవారం రోజు పూజ చేయడానికి మనకు పిండి ప్రమిదలు అయితే కావాలి. బియ్యం పిండి దీపాలను చేసుకోవాలి. అందుకు మనం ముందుగా అయితే ఒక కప్పు బియ్యం పిండిని తీసుకున్నాము. దాంట్లో కొద్దిగా నెయ్యి, కొద్దిగా బెల్లము, కొద్దిగా పాలనైతే యాడ్ చేశాను. అలాగే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా రెండు మూడు నిమిషాల పాటు మనము కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత మనము మనకి ఎన్ని దీపాలను అయితే చేయాలనుకున్నామో అన్ని, అంటే నేను ఇప్పుడు మూడు చేయాలనుకున్నాను కాబట్టి మూడు భాగాలుగా చేసుకున్నాను. మీరు ఎన్ని చేయాలనుకుంటే అన్ని భాగాలుగా కూడా చేసుకోవచ్చు. ఇలా ప్రముదులన్నీ కూడా చేసుకొని పక్కన పెట్టేసేయాలి. మెయిన్ మనం ఈ కోటి సోమవారం రోజు ఏ దేవుడికి పూజ చేయాలంటే విష్ణు భగవానుడికి అలాగే శివయ్యకి అయితే పూజ చేసుకోవాలి. ఇలా ఇద్దరికి పూజ చేయాలన్నమాట. ఇలా సపరేట్ సపరేట్ కూడా చేసుకోవచ్చు, ఇలా కలిపి కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇలా కలిపి చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ముందుగా అయితే దేవుడి పటాలకి క్లీన్ చేసేసి బొట్లన్నీ కూడా పెట్టేశాను అనమాట. అలాగే దీపాలకు కూడా గంధం బొట్లు అయితే పెట్టేశాను. శివయ్యకి పసుపు బొట్టు అయితే పెట్టకూడదు, గంధం బొట్టే పెట్టాలి. ఇంకా మారేడాకులు అలాగే బిల్వపత్రం అంటారు, కొందరు మారేడాకులు అంటారు, అవి కూడా అయితే మారేడాకులు అని అంటాము. అలాగే దేవుడికి ఇంకా పూలన్నీ కూడా పెట్టేశాను. పూలన్నీ పెట్టేసి ఇంకా బిల్వపత్రానికి కూడా అంటే మారేడాకు కూడా నేను గంధం బొట్టు అయితే పెట్టేసి శివయ్య దగ్గర అయితే పెట్టేశాను అనమాట. ఈ కోటి సోమవారం విశిష్టత ఏమంటే మనము ఎన్ని సోమవారాలు చేస్తున్నామో అన్ని సోమవారాలు కలిపి కూడా ఈ కోటి సోమవారం ఒక్క రోజుతో సమానం అనమాట. ఈ ఒక్కరోజు పూజ చేస్తే, పిండి దీపాలు పెట్టి పూజ చేస్తే మనకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుందని పండితులైతే చెప్పారు. అలాగే కార్తీక మాసం అంటేనే పవిత్రమైన మాసం కదా, ఆ మాసంలో వచ్చే ఈ కోటి సోమవారానికి చాలా విశిష్టత ఉంది. అయితే ఉదయాన్నే చేయని వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈవినింగ్ సిక్స్ థర్టీ లోపల కూడా చేసుకోవచ్చు పూజ. ఇలా చేస్తే చాలా మంచిది. అలాగే నేను ఇంకా దేవుడికి తాంబూలం అయితే పెట్టేశాను అనమాట. తాంబూలం పెట్టేసి ఇంకా నేను ఏదైతే దీపాలు చేశానో ప్రముదలు బియ్యం పిండితో అవి కూడా నేను ఇక్కడ తమలపాకు పైన అయితే పెట్టేశాను. ఒకటి శివయ్యకి, రెండు విష్ణు భగవానికి అని కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఈ దీపాలలో జావాత్ పౌడర్ అని వినింటారు కదా, ఈ జావాత్ పౌడర్ కూడా రెండు రకాలు ఉన్నాయి, క్వాలిటీ ఉండేది, క్వాలిటీ లేనిది. అయితే షాప్లో అడిగి తీసుకోవాలా, ఏదైతే మంచి సువాసన ఉందో ఆ జావాత్ పౌడరే కావాలని. కాకపోతే వాళ్ళ దగ్గర ట్వంటీ రూపీస్ది కూడా ఉంది, ఫిఫ్టీ రూపీస్ది కూడా ఉంది. ట్వంటీ రూపీస్ది తీసుకుంటే సువాసన ఏమి ఉండదు, అందుకని మనం ఫిఫ్టీ రూపీస్దే తీసుకోవాలన్నమాట. ఇంకా నేను నైవేద్యం కూడా చేసేసాను దేవుడికి, రవ్వ కేసరి అయితే చేసేసి దేవుడికి నైవేద్యం పెట్టేశాను.
అలాగే ఇంకా నేను చెప్పాను కదా ఇందాక జావాత్ పౌడర్, అది కూడా నేను దీపాలలో కొద్ది కొద్దిగా వేశాను. ఎందుకంటే పూజ గదంతా కూడా మంచి సువాసన అయితే మనకు వస్తుందన్నమాట. ఇలా వేయడం వల్ల మనం ఏదైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటామో దానిలో కూడా యూజ్ చేయొచ్చు, గంధంలో కూడా కొద్దిగా అయితే కలుపుకోవచ్చు అనమాట. చాలా మంచిది ఇది వాడడం వల్ల. అలాగే నేను ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేసేసాను. దీపారాధన చేసేటప్పుడు మనం ఓం నమ శివాయ అని జపిస్తూ చేయాలా. ఈ కోటి సోమవారం రోజు మనం ఇరవై ఒక్కసార్లు ఓం నమ శివాయ అని తప్పకుండా జపించాలన్నమాట. నేను చెప్పాను కదా, ఇంకా ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే సాయంత్రం ఈవినింగ్ సిక్స్ థర్టీ లోపల అయితే చేయండి. నచ్చితే కనుక please subscribe my channel, like, share and comment. Thank you so much for watching this video.